నకిలీ మధ్యం సూత్రధారులపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు నకిలీ మద్యంపై ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నకిలీ మద్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తూ వైసీపీ ఆధ్వర్యంలో నెల్లూరు నీలగిరి సంఘం ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నేతలే నకిలీ మద్యం సూత్రధారులుగా చలామణి అవుతూ ఈ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని పెంచి పోషిస్తున్నారని అన్నారు ప్రభుత్వం పైన తన వైఖరి మార్చుకోవాలని లేకుంటే వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని హెచ్చరించారు

రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే ముందు మనం పరిపాలన చూసినాం ఆ రోజు అన్ని వ్యవస్థలతో పాటు ఈ లిక్కర్ మద్యం పాలసీకి సంబంధించి కూడా ఒక ప్రైవేట్ షాప్స్ ఉండడం ఆ షాప్స్కి సంబంధించి సుమారుగా నలభై వేల బిల్డ్ షాపులు ఉండడం ప్రతి షాప్లో కూడా పర్మిట్ రూమ్లు ఉండడం ఎక్కడికక్కడ విచ్చలవిడిగా తాగించే వ్యవస్థ ఆ రోజు మనం చూస్తాం దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని వ్యవస్థల్ని గవర్నమెంట్లోకి తీసుకోవాలనుకున్నారు ప్రధానంగా విద్య వైద్యం గవర్నమెంట్ సెక్టర్లో చక్కగా ఉండాలని అలానే అందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలని ఆర్టీసీని కూడా ఆయన గవర్నమెంట్లోకి తీసుకోవడం వీటన్నింటితో పాటు ఈ లిక్కర్ షాప్స్లో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి పేద ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యం పాడవుతా ఉందన్న ఆలోచనతో ఆయన లిక్కర్ షాప్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకోవడం కూడా జరిగింది గవర్నమెంట్లోకి తీసుకున్న తర్వాత అక్కడ మనకు జరిగినటువంటి మంచి ఏంటంటే రాత్రి సుమారుగా పది గంటలకు క్లోజ్ చేయాలంటే తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా షాప్స్ అన్నీ క్లోజ్ చేసి నైట్ టైం ఎక్కడా కూడా మనకి లిక్కర్ అవైలబిలిటీలో కూడా ఉండేది కదా ఆ రోజు ఎక్కడా కూడా పర్మిట్ రూమ్లు ఉండేటివి కాదు ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉండేవి కాదు అట్లాంటి ఒక మంచి వ్యవస్థను తీసుకొని వచ్చి ఏవైతే గవర్నమెంట్ డిస్టలరీస్ ఉన్నాయో వాటి నుంచి మాత్రమే లిక్కర్ రావడం కానీ దానికి సంబంధించి ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అమ్మినటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసినాం దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం రాగానే అన్నింటినీ కూడా ప్రైవేటుపరం చేయడం దానికి ఒక ట్యాగ్ పెట్టి పీపీపీ అని కానీ పీ ఫోర్ అని కానీ ఈ రెండు పేర్లు పెట్టి ప్రతి దాన్ని కూడా ప్రైవేటు అందులో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకి వాటి అన్నింటిని కూడా కేటాయించే క్రమంలో లిక్కర్ షాప్స్ కూడా మీరు ఒక్కసారి చూసుకోండి రాష్ట్రంలో మన నెల్లూరు సిటీ నియోజకవర్గంతో సహా ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నీ కూడా ఎమ్మెల్యేలు మంత్రులు వారి వాళ్ళే స్వయంగా వాళ్ళే వేసి ఈ అన్నింటినీ కూడా షాప్స్ అన్నింటినీ కూడా వాళ్ళకి హ్యాండ్ అవర్ చేసుకోవడం వేరే వాళ్ళకి షాప్స్ వస్తే కూడా వాటన్నిటిని కూడా బలవంతంగా వాళ్ళే తీసుకొని రన్ చేసేటువంటి పరిస్థితి ఒక మంత్రి స్వయంగా ఈ లిక్కర్ షాప్స్ నడుపుతా ఉన్నప్పుడు అక్కడ టైమింగ్స్ విషయంలో బెల్ట్ షాప్స్ విషయంలో కానీ లేదా ఏదైనా నకిలీ మధ్య మా షాపులు అమ్ముతా ఉన్నా కూడా ఏ అధికారైనా కూడా అది మంత్రిదని తెలిసిన తర్వాత అది ఒక ఎమ్మెల్యేదని అని తెలిసిన తర్వాత ఆ షాప్ మీద ఎటువంటి పరిస్థితుల్లో రైడ్ చేయడం కానీ ఆ షాప్ మీద కేసులు నమోదు చేయడం కానీ ఏ అధికారి కూడా సాహసించే పరిస్థితులే అట్లాంటి వ్యవస్థని ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం స్వయంగా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే పాటలు పాడుకొని వాళ్ళే లిక్కర్ షాపులు రన్ చేస్తా వాళ్ళు బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తూ ఉంటే ఈరోజు ప్రజలు ఎవరికి అన్నది అర్థం కావడం లే వీటన్నింటికి తోడి ఈరోజు నకిలీ మద్యం మొన్న మనం మదనపల్లిలో చూసినాం అక్కడ అక్కడ ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దానికి ఒక పర్మిషన్స్ ఉంటే ఏ విధంగా అయితే ఒక పెద్ద ఇండస్ట్రీ రన్ అవుతుందో ఆ విధంగా పట్టపొగలే అందరూ చూస్తూ ఉండగానే అక్కడ అది కూడా అడవులో అడవి లాంటి ప్రాంతంలో కాదు ఊర్లలోనే అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ని పెట్టి ఒక పది రూపాయలకు క్వార్టర్ బాటిల్ ని తయారు చేస్తా ఉన్నారంటే దాంట్లో ఎంత విషపూరితమైనటువంటి కెమికల్స్ ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవాలా ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం ఇక్కడ పెడితే అక్కడ కొట్టి చంపేస్తూ ఉండరు అది ప్రధానంగా దానికి సంబంధించినటువంటిది అయితే గంజాయి ఒకటి రెండోది చీప్ లిక్కర్ చీప్ లిక్కర్లో కూడా కల్తీ మద్యం దానికి సంబంధించి కెమికల్స్ ఈ రోజు కనుక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కనుక చీప్ లిక్కర్ తయారైతే రేపటికల్లా షాప్స్కి వస్తూ ఉంది కనీసం అది ఇక్కడ జరిగింది అందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రజల పక్షాన ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడతా ఉండాలి నకిలీ మద్యం ద్వారా ఏదైతే ప్రజల ప్రాణాలతో చెలగాటు మారుతా ఉన్నారో దానికి సంబంధించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం కూడా జరిగింది తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో ఇదే కల్చర్ కనుక మీరు ముందుకు తీసుకెళ్తే వైఎస్ఆర్సీపీ ప్రజల నుండి పోరాడుతుందని మాత్రం తప్పకుండా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం